హాయ్ అండి, హలో అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత అండి, KETHIREDDY VLOGS. ఈరోజు సేమియా పాయసంతో మీ ముందుకు వచ్చా అండి. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలకి ఏదో ఒకటి తినాలి అంటుంటారు కదండి. సగ్గుబియ్యంతో సేమియా పాయసం అండి. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. అండి 1 లీటర్ తీసుకొని కాగబెట్టుకొని పక్కకు పెట్టుకున్నా అండి నేను. సేమియా అండ్ సగ్గుబియ్యం, చక్కెర, బెల్లం, ఇలాచీ పౌడర్, ఇవి అన్నీ పుచ్చగింజలు అవన్నీ ఉంటాయి కదండి, కర్బూజా గింజలు అవన్నీ అండి. ఇవి ఒక కప్పు. నెక్స్ట్ బాదం పప్పు అండి, సారీ జీడిపప్పు, ఇది నెయ్యి అండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ వేడయ్యాక మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ వేయించేసుకుందామండి. సగ్గుబియ్యం కూడా సమ్మర్ చాలా మంచిదండి, మనకు చలవ చేస్తుంది, వంటికి కూడా చాలా మంచిదండి. కాల్షియం కూడా ఉంటుందండి సగ్గుబియ్యంలో. అందుకే నేను ఎక్కువగా సగ్గుబియ్యం యూజ్ చేయడానికి కారణం కూడా అదే అండి. మనం ఇందులో వాడేది కూడా పాలు, బెల్లం. ఓన్లీ నేను ఏం చేస్తా అంటే ఏ స్వీట్కైనా సగం బెల్లం సగం చక్కెర తీసుకుంటా అండి. లేకపోతే ఎక్కువ కూడా బెల్లంతో కూడా యూజ్ చేస్తా అండి, చక్కెర కంటే కూడా. నాకు సేమియా స్వీట్లో బెల్లం వేస్తేనే చాలా ఇష్టం అండి. నెయ్యి వేస్తున్నా అండి అవి వేయించుకోవడానికి. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇవి కూడా ఏం చేస్తున్నా అండి, రెండు. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు నెయ్యి కూడా ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు అండి. మంచిగా టపటపా అంటున్నాయండి అవి. ఇందులో కర్బూజా గింజలు ఉన్నాయి కదండి, అందుకే చిట్పట్ చిట్పట్ అంటున్నాయండి. నేను బౌల్లోకి తీసుకుంటున్నాండి.
నెక్స్ట్ సేమియా అండి. ఇది కూడా ఒక 1 మినిట్ అయితే అయిపోతుందండి. మనం సగ్గుబియ్యం ఉడకబెట్టుకుందామండి ఫస్ట్. ఓకే అండి, సేమియా కూడా మంచి ఫ్రై అయిందండి. మనం దీన్ని పక్కకు పెట్టేసి ఇది సగ్గుబియ్యంలో వాటర్ వేసి పెట్టండి. ఇది బాయిల్ చేసుకుందామండి. ఇది ఇట్లా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది సగ్గుబియ్యంకి. 2 మినిట్స్ అండి, బాయిల్ అయితే ఈజీగా తొందరగా అయిపోతుంది. ఓకే అండి, ఇక మంచిగా ఉడికినాయి చూడండి సగ్గుబియ్యం, మంచి వచ్చేసినాయి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే బెల్లం వేసేద్దామండి ఫస్ట్. నేను డైరెక్ట్ ఇలానే వేసేస్తున్నాను. మొత్తం పాలతో చేస్తే కూడా బాగుంటుందండి. బెల్లం అప్పుడు ఏం చేయాలంటే మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయినాక బెల్లం పౌడర్లా చేసేసుకొని వేయాలండి. లేకపోతే ఒక్కొక్కసారి అయితే ఏం కాదు, ఒక్కొక్కసారి విరుగుతుందండి. మళ్ళీ అప్పుడు మీకు పాలు విరిగిపోయినాయి అని అది తినాలనిపించదు కదా, అందుకే చెప్తున్నాండి నేను, అందుకే ఈ ప్రాసెస్ చేస్తున్నాను. సేమియా కూడా వేసేస్తున్నాను. సేమియా అతుక్కుని రావట్లేదు, నెయ్యి ఉంది కదా దాంట్లో, అందుకే ఇలా వేసేస్తాను. బెల్లం కూడా కరిగిందండి, దగ్గర పడింది. 2 మినిట్స్ మూత పెడదామండి. మూత పెడదామండి ఒకసారి. మంచిగా ఉడికినాయండి రెండు సేమియాను. అది చక్కెర వేస్తున్నాండి 1 కప్పు. అలాగే ఇలాచీ పౌడర్ అండి.
ఇది చల్లారినాక పాలు పోసుకోవాలండి, అప్పుడు మనకి ఇరగదండి. ఎందుకంటే ఆల్రెడీ బెల్లం వేసాం కదండి మనం ఇందులో. ఇంకోటి లూజ్ లూజ్గా ఉంటుందండి, లేకపోతే ఇట్లా చిక్కగా అయ్యి మనకి కొద్దిసేపు కాగానే గట్టి పడుతుందండి. అట్లా కాకుండా ఇట్లా ఉండడానికి నేను ఇలా ఈ ప్రాసెస్ చేసి చూపించాను అండి మీకు. ఇది ఒక 10-12 మెంబర్స్ తినొచ్చండి ఈ సేమియాని, నేను చేసిన క్వాంటిటీ. ఈ షుగర్ కరిగే వరకు ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెడుతున్నాండి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. మనం వేసిన నెయ్యి కూడా దీంట్లో చూడండి సపరేట్ అయింది చూడండి, మంచిగా ఇట్లా వచ్చేసింది చూడండి నెయ్యి దీంట్లోకి. చూసారా అండి, ఇట్లా సపరేట్గా వచ్చేసింది, అంటే మంచిగా అయింది అన్నట్టు. దీంట్లో వాడింది ఏముందండి, మనం పాలు అండ్ సగ్గుబియ్యం, సేమియా, డ్రై ఫ్రూట్స్ కదండి. చాలా మంచిదండి పిల్లలకు కూడా, హెల్త్ కూడా చాలా మంచిది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టొచ్చండి. ఇంకొకటి దీంట్లో కస్టర్డ్ పౌడర్ కూడా వేసేసి మనం ఫ్రిడ్జ్లో కూల్ పెట్టుకొని కూడా తినొచ్చు అండి. ఇట్లా లూజ్ లూజ్గా చేసేసుకొని కస్టర్డ్ పౌడర్ ఒకటి ఇందులో యాడ్ చేసేసి మనం అట్లా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు అండి. అట్లా కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, మంచిగా సేమియా కూడా ఉడికిపోయిందండి. బంద్ చేస్తున్నాండి ఇదే స్టవ్. ఒక 2 మినిట్స్ కొంచెం చల్లారిన తర్వాత పాలు యాడ్ చేస్తాను నేను. ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నాను. టేస్ట్ చేద్దామండి. బెల్లం, మనకి షుగర్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇందులో ఉన్న అన్ని ఫ్లేవర్స్ తెలుస్తున్నాయండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. ఓకే.